Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక జాతీయ అంశాన్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ముందుగా headline, N D A takes Bihar by storm. ఇక్కడ ఎన్డీఏ అంటే National Democratic Alliance. Take by storm అనేది ఒక ఇడియం. ఇడియం ఎలా ఉంటుందంటే టేక్ సమ్వన్ బై స్టార్మ్ అంటే అకస్మాత్తుగా మరియు శక్తివంతంగా విజయం సాధించడాన్ని ఇది సూచిస్తుంది. అంటే ముఖ్యంగా చాలా తక్కువ సమయంలో ఒక ప్రదేశంలో అత్యంత విజయవంతం అవ్వడం లేదా ప్రజలను ఆకట్టుకోవడం, అలాంటి సందర్భాల్లో టేక్ సమ్వన్ బై స్టార్మ్ అని చెప్తారు. అది ఒక ఇడియం. ఇక్కడ ఎన్డీఏ అనేది సబ్జెక్ట్ సింగులర్ ఏకవచనం వచ్చింది కాబట్టి ఇక్కడ టేక్స్ అనే వి ఫైవ్ రావడం జరిగింది. ఇక్కడ సమ్వన్ ప్లేస్లో ఏం రాసాం? Bihar. Takes Bihar by storm అంటే ఎన్డీఏ బీహార్లో సంచలన విజయం సాధించింది. ఇలాంటి ఇడియమ్స్ చాలా తక్కువ మందికి తెలిసి ఉంటుంది. N D A takes Bihar by storm అంటే ఎన్డీఏ బీహార్లో సంచలన విజయం సాధించింది. Ruling alliance wins two hundred two seats in the two hundred forty three member assembly. రెండు వందల నలభై మూడు మంది సభ్యుల శాసనసభలో పాలక కూటమి రెండు వందల రెండు స్థానాలను గెలుచుకుంది. రూలింగ్ ఎలియన్స్ అంటే పాలక కూటమి, ఎలియన్స్ అంటే కూటమి, విన్స్ గెలుచుకుంది. ఇది వి ఫైవ్ లో ఉంది, అంటే సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లో ఉంది. రూలింగ్ ఎలియన్స్ అనేది subject. Two hundred two seats రెండు వందల రెండు స్థానాలను in the two hundred forty three member assembly. Bihar శాసనసభకు మొత్తం శాసనసభ్యుల సంఖ్య రెండు వందల నలభై మూడు మంది. అందులో రెండు వందల రెండు మంది సభ్యులను పాలక కూటమి గెలుచుకుంది. B J P emerges as the single largest party bagging eighty nine seats overall. B J P emerges as the single largest party. B J P ఏకైక అతిపెద్ద పార్టీగా నిలిచింది లేదా అవతరించింది. ఎమర్జెస్ అంటే సాధారణంగా ఉద్భవించడం అని చెప్తుంటాం, కానీ ఇక్కడ అవతరించింది. B J P emerges as the single largest party. B J P ఏకైక అతిపెద్ద పార్టీగా అవతరించింది. Bagging eighty nine seats overall. మొత్తం ఎనభై తొమ్మిది స్థానాలను సాధించి బీజేపీ ఏకైక అతిపెద్ద పార్టీగా నిలిచింది లేదా అవతరించింది అని కూడా చెప్పొచ్చు. Mahagathbandhan faces crushing defeat claiming only thirty five seats. Mahagathbandhan అనేటటువంటి ఒక కూటమి ఫేసెస్ ఎదుర్కొంది క్రషింగ్ డిఫీట్, భారీ ఓటమి, భారీ ఓటమిని ఎదుర్కొని claiming only thirty five seats, కేవలం ముప్పై ఐదు స్థానాలతో సరిపెట్టుకుంది. క్లెయిమింగ్ అంటే పొందుతూ, ఓన్లీ కేవలం థర్టీ ఫైవ్ సీట్స్ ముప్పై ఐదు స్థానాలతో సరిపెట్టుకుంది. Beating the anti incumbency factor in Bihar, Chief Minister Nitish Kumar led the National Democratic Alliance to a huge win in the state assembly election on Friday, with the ruling coalition seat tally crossing two hundred in the two hundred forty-three strong legislature. Beating the anti-incumbency factor అంటే ప్రభుత్వ వ్యతిరేక భావజాలాన్ని అధిగమిస్తూ, బీటింగ్ అధిగమిస్తూ, the anti incumbency factor అంటే ప్రభుత్వ వ్యతిరేక భావజాలం, ఇన్కంబెన్సీ అంటే ప్రభుత్వ భావజాలం, యాంటీ ఇన్కంబెన్సీ అంటే ప్రభుత్వ వ్యతిరేక భావజాలం. Beating the anti incumbency factor అంటే ప్రభుత్వ వ్యతిరేక భావజాలాన్ని అధిగమిస్తూ, ఇన్ బీహార్ బీహార్లో Chief Minister Nitish Kumar led the National Democratic Alliance ముఖ్యమంత్రి నితీష్ కుమార్ నేతృత్వంలోని లేదా నేతృత్వం వహించారు. లెడ్ అంటే నేతృత్వం వహించారు. The National Democratic Alliance to a huge win in the state assembly election on Friday. శుక్రవారం జరిగిన రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో భారీ విజయాన్ని సాధించారు. టు ఏ హ్యూజ్ విన్ అంటే భారీ విజయం, in the state assembly election రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో, ఆన్ ఫ్రైడే శుక్రవారం నాడు. ఇక్కడ ఆన్ అనేది ప్రిపోజిషన్గా చెప్పొచ్చు. వారాల ముందు ఆన్ అనే ప్రిపోజిషన్ ఉంటుంది. With the ruling coalition seat tally crossing two hundred in the two hundred forty three strong legislature. రెండు వందల నలభై మూడు సభ్యుల శాసనసభలో పాలక కూటమి స్థానాల సంఖ్య రెండు వందలు దాటింది. With the ruling coalition seat tally, with అంటే తో, the ruling coalitions అధికారిక కూటమి యొక్క సీట్ స్థానాలు, టాలీ క్రాసింగ్ టూ హండ్రెడ్ రెండు వందల స్థానాలు దాటింది. In the two hundred forty three strong legislature రెండు వందల నలభై మూడు మంది ఉన్నటువంటి దృఢమైన శాసనసభలో పాలక కూటమి స్థానాల సంఖ్య రెండు వందలకు దాటింది. వారు రెండు వందల రెండు సీట్లను గెలుచుకున్నారు. ఎవరు? పాలక కూటమి వారు, N D A alliance. Mister Kumar's Mahila Rozgar Yojana under which ten thousand was given to around one point two five crore women over the last two months seem to have played an important role in his victory. Mister Kumar's అంటే నితీష్ కుమార్ యొక్క మహిళా రోజ్గార్ యోజన అనే ఒక పథకం, అండర్ which ఇక్కడ విచ్ అనేది relative pronoun. Under which ten thousand was given, దేని కింద అయితే పదివేల రూపాయలు ఇచ్చారో అదే ఈ మహిళా రోజ్గార్ యోజన అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. టెన్ థౌజండ్ వాస్ గివెన్, పదివేల రూపాయలు ఇచ్చారు. ఎవరికి ఇచ్చారో మనకు అనవసరం. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది, ప్యాసివ్ లో ఉంది. To around one point two five crore women over the last two months, గత రెండు నెలల్లో సుమారు ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్ల మహిళలకు పదివేల చొప్పున అందించిన నితీష్ కుమార్ యొక్క మహిళా రోజ్గార్ యోజన. చూడాలి, మిస్టర్ కుమార్స్ మహిళా రోజ్గార్ యోజన పక్కన ఇక్కడ కామా ఉంది, అలాగే టూ మంత్స్ పక్కన కామా ఉంది. Under which ten thousand was given to around one point two five crore women over the last two months అనేది ఇదంతా కూడా కేవలం సబ్జెక్టుకు సంబంధించింది, అంటే మిస్టర్ కుమార్స్ మహిళా రోజ్గార్ యోజనకు సంబంధించింది. మళ్ళీ చదివేటప్పుడు ఎలా చదవాలంటే మిస్టర్ కుమార్స్ మహిళా Rozgar Yojana seemed to have played an important role in his victory. ఇక్కడ సీమ్డ్ అనేది V two simple past tense లో ఉంది. మిస్టర్ కుమార్స్ మహిళా రోజ్గార్ యోజన అనేది సబ్జెక్ట్. మనం ఇదంతా చదువుతూ ఉంటే దేనికి కనెక్ట్ చేయాలో అర్థం కాక ఇంగ్లీష్ పేపర్ చదవడం మానేస్తుంటాం. కానీ మనం చదివేటప్పుడు చాలా డీటెయిల్గా ఎక్కడ ఆపాలి, ఎక్కడ కంటిన్యూ చేయాలో తెలుసుకుంటూ ఉంటే మనం మంచి ఇంగ్లీష్ మాట్లాడతాం. Mister Kumar's Mahila Rozgar Yojana seem to have played an important role in his victory. Nitish Kumar యొక్క మహిళా రోజ్గార్ యోజన ఆయన విజయంలో కీలక పాత్ర పోషించినట్లు కనిపిస్తుంది. సీమ్డ్ అంటే కనిపిస్తుంది, టు have played పోషించినట్లు, an important role కీలకమైనటువంటి పాత్ర, ఇన్ his victory అతని యొక్క విజయంలో కీలక పాత్ర పోషించినట్లు కనిపిస్తుంది. మొత్తంగా గత రెండు నెలల్లో సుమారు ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్ల మహిళలకు పదివేల చొప్పున అందించిన నితీష్ కుమార్ యొక్క మహిళా రోజ్గార్ యోజన ఆయన విజయంలో కీలక పాత్ర పోషించినట్లు కనిపిస్తుంది. The N D A's total vote share stood at forty-six point seven percent, while the opposition I N D I A bloc had a vote share of thirty-seven point five percent. The N D A's N D A యొక్క టోటల్ ఓట్ షేర్ మొత్తం ఓట్ల శాతం stood at forty six point seven percent నలభై ఆరు పాయింట్ ఏడు శాతం ఉండగా.
స్టూడ్ అంటే ఉంది, ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ ఉంది. వైల్ అదే సమయంలో the opposition India bloc, India యొక్క ఫుల్ ఫామ్ ఏంటంటే ఇక్కడ Indian National Developmental Inclusive Alliance, ఇది ఒక కూటమి. Had a vote share of thirty seven point five percent. ప్రతిపక్ష ఇండియా బ్లాక్ ఓట్ శాతం ముప్పై ఏడు పాయింట్ ఐదు శాతంగా నమోదైంది. హ్యాడ్ అంటే కలిగి ఉంది, ఇది కూడా వీటిలోనే ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లోనే ఉంది. ఇది ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఒక ఆర్టికల్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.